ఒకటవది, బాల్యంలో పిల్లల మనసు ఏమీ రాయని నల్లబల్ల లాంటిది, అంటే ట్యాబ్యుల రస లాంటిది అని చెప్పినది జాన్ లాక్. చైల్డ్ అనగా, చైల్డ్ గురించి నిర్వచనాలు ఇచ్చారు ఇక్కడ చాలామంది. బిడ్డ అని, పిల్లకాయ అని అని చెప్పింది బ్రౌన్ నిఘంటువు. మూడవది, పిల్లవాడు, చిన్నవాడు, చిన్నది, బాలుడు, బాలిక, ఆడబిడ్డ, మగబిడ్డ, శిశువు, వత్స అని చెప్పినది, ఆ నిర్వచనాన్ని ఇచ్చినది పత్రికా పదకోశం. నాలుగవది, 18 సంవత్సరాల లోపు వారందరూ బాలలే, యుఎన్ఓ ఐక్యరాజ్య సమితి చెప్పింది. ఐదవది, 14 సంవత్సరాల లోపు వారందరూ బాలలని, 15 నుంచి 18 సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళందరూ మైనర్లు అని చెప్పినది భారతదేశం. ఇక్కడ భారతదేశం చెప్పడం అంటే ఇప్పుడున్న భారతదేశ రూల్స్ ప్రకారం 14 సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళు బాలలు, 15 టు 18 ఉన్నవారు మైనర్లు. ఆరవది, బాల్య దశ గురించి చెప్పిన వాళ్ళు శైశవ దశ నుండి యవ్వనారంభ దశ వరకు చెప్పినది కుప్పుస్వామి. అంటే శైశవ దశ నుండి యవ్వనారంభ దశ వరకు ఉన్నది బాల్య దశ అని చెప్పింది కుప్పుస్వామి. ఏడవది, 3 నుంచి 12 సంవత్సరాల కాలం ఉన్నది బాల్యదశ అని చెప్పినది మనోవిజ్ఞానవేత్తలు. ఎనిమిదవది, పుట్టినప్పటి నుండి కౌమార దశ, చూడండి ఇక్కడ దశలు ఇంపార్టెంట్. పుట్టినప్పటి నుండి కౌమార దశ అని చెప్పింది మెక్మిలన్ విద్యార్థి నిఘంటువు. అదే యవ్వనారంభ దశ వరకు అయితే కుప్పుస్వామి. తొమ్మిదవది, శైశవ దశ కౌమార దశ మధ్యగల కాలమే బాల్యదశ అని చెప్పినది ఫిలిప్ ఏరిస్. శైశవ దశ నుండి యవ్వనారంభ అయితే కుప్పుస్వామి, పుట్టినప్పటి నుంచి కౌమార అయితే మెక్మిలన్ విద్యార్థి నిఘంటువు, శైశవ దశ నుంచి కౌమార దశ మధ్యకాలం అయితే ఫిలిప్ ఏరిస్. 10వది, 18 సంవత్సరాల లోపు వారిని బాలలుగా పేర్కొన్నది the Juvenile Justice Act 2000. ఇవి ఇక్కడ బాల్యదశ గురించి ఇచ్చిన నిర్వచనాలు. నెక్స్ట్ 11వది, 14 సంవత్సరాల లోపు వారు బాలలు, భారత జనగణన కూడా 14 సంవత్సరాల లోపు వారు బాలలని చెప్పింది. అంటే భారతదేశ రూల్స్ ప్రకారం అదే. 12వది, పిల్లల పెంపక విధానం అనేది వారి పిల్లల సామాజికీకరణకు ఉపయోగించే నిర్దిష్ట ప్రవర్తనలు సూచిస్తే, పెంపక శైలి అనేది వారు పిల్లలకు కల్పించే ఉద్వేగ వాతావరణం సూచిస్తుంది అని చెప్పిన వారు స్పెరా. ఈ స్పెరా రెండు రకాలు చెప్పారు, పెంపక విధానము, పెంపక శైలి రెండు ఒకే నిర్వచనంలో చెప్పారు. 13వది, ఒక వ్యక్తి మరో వ్యక్తితో, వ్యక్తులతో ముఖాముఖి సంభాషించి వారి నుండి కావలసిన సమాచారం రాబట్టి నమోదు చేసి విశ్లేషించి వ్యాఖ్యానించే పద్ధతి అని చెప్పినది మెకోబై. నెక్స్ట్ బిట్ 14వది, ప్రశ్నలలో రూపొందించిన పత్రాన్ని ప్రయోజ్యునిచే పూర్తిగా చేయించడం ద్వారా సమాధానాలు రాబట్టే సాధనమే ప్రశ్నావళి అని చెప్పినది గుడ్ అండ్ హార్ట్. 15వది, సమస్యాపూరిత విద్యార్థికి సంబంధించి సమగ్ర విచారణ జరిపి ఆ వ్యక్తి సమస్యను నివారించేందుకు ఉపయోగపడే పద్ధతే వ్యక్తి చరిత్ర పద్ధతి అని చెప్పినది బోని మరియు హాలపిల్ మ్యాన్. వీళ్ళిద్దరు ఇచ్చినది వ్యక్తి చరిత్ర పద్ధతి గురించి. 16వది, నిజ జీవితంలో ఎదురయ్యే సమస్యలకు పరిష్కారాలు అన్వేషించే ప్రక్రియనే చర్యాత్మక పరిశోధన అంటారు అని చెప్పినది స్టీఫెన్ ఏఏ కోరే. ఈయన చర్యాత్మక పరిశోధన గురించి ఇచ్చిన నిర్వచనము. టెక్స్ట్ బుక్లో ఒకటో రెండు ఇచ్చిన కొన్నిటి గురించి అవి వాళ్ళ పేర్లు గుర్తుంచుకుంటే సరిపోతుంది ఇలా.
నెక్స్ట్ 17వది, వికాసం అంటే శరీర ఆకారాలు, శరీర అవయవాల ప్రాకార్యాలు సమైక్యం చేసి విశదపరిచే క్లిష్ట ప్రక్రియ అని చెప్పినది అండర్సన్. ఈయన ఆకారాలు, ప్రాకార్యాల గురించి చెప్పారు. 18వది, జీవ సంబంధిత పరిసరాల ప్రభావం వలన జీవి యొక్క సంరచనల్లో, ఆలోచనల్లో, ప్రవర్తనల్లో మార్పు రావడం వికాసం అని చెప్పినది క్రైగ్. ఇక్కడ సంరచన క్రైగ్, అది గుర్తుంచుకుంటే చాలు. 19వది, పరిపక్వత అనేది జీవి యొక్క జీవిత వలయంలో జన్యువుల ప్రభావంతో కార్యక్రమయుతంగా పనిచేసే ప్రక్రియనే పరిపక్వత అంటారని చెప్పినది గెస్సెల్. ఈ కార్యక్రమయుతం అనే పదం గెస్సెల్కి సంబంధించింది, మిగతా ఎక్కడ దాదాపుగా ఉండలేదు. 20వది, వ్యక్తి వికాసానికి విద్యావకాశాలు ఎంతగానో పనిచేస్తాయి అని చెప్పినది డబ్ల్యూసి బాగ్లే. విద్యావకాశాలు డబ్ల్యూసి బాగ్లే. 21, స్వయంగా ఇతరులతో సమర్థవంతంగా మెలగల సాంఘిక పెరుగుదలే వికాసమే సాంఘిక వికాసం అని చెప్పింది సోరెన్సన్. స్వయంగా ఇతరులతో సోరెన్సన్, ఇద్దరు ఇలా గుర్తుంచుకోవాలి. 22, సాంఘిక సంబంధాలలో పరిపక్వత సాధించడమే సాంఘిక వికాసం అని చెప్పినది హార్లాక్. సాంఘిక సంబంధాలు పరిపక్వత హార్లాక్. 23వది, జైవిక వ్యక్తి మానవత్వం గల వ్యక్తిగా మారే ప్రక్రియనే సాంఘిక వికాసం అని చెప్పింది గ్యారెట్. జైవిక వ్యక్తి, మానవత్వం గల వ్యక్తి, ఈ రెండు పదాలు గ్యారెట్కి సంబంధించినవి. 24, సంస్కృతి అనేది మనిషి మేధస్సులో దృక్పథము, ఔన్నత్యము, అత్యున్నత మానవ విలువలను తెలియజేసేది విశ్వవిద్యాలయ కమిషన్. ఈ దృక్పథము, ఔన్నత్యము, అత్యున్నత మానవ విలువలు, ఈ మూడు విశ్వవిద్యాలయ కమిషన్ సంబంధించిన పదాలు. 25, విద్యా ప్రణాళిక ద్వారా, విషయ బోధన ద్వారా సంస్కృతి బోధింపబడాలి, ఎన్ఈపి బోధించబడాలి కాబట్టి ఎన్ఈపి ఇలా గుర్తుంచుకోవాలి. 26, సమాజ వికాసానికి అవసరమైన సూత్రాలను అభ్యసింపజేసిన ప్రక్రియే సామాజికీకరణ, ఆగ్బర్న్. సూత్రాల అభ్యసనం ఆగ్బర్న్. 27వది, సామాజికీకరణ అనేది ఒక సాంస్కృతిక మార్పిడి ప్రక్రియ, పీటర్ వర్సిలే. ఈ వర్సిలేకి సాంస్కృతిక మార్పిడి ఇలా ఇదే చిన్న కోడ్ వర్డ్, అలాంటివి మనం గుర్తుంచుకోవాలి. 28వది, మానవుడు సృష్టించిన పరిసరమే సంస్కృతి, హెర్కోవిట్స్. మానవుడు సృష్టించిన పరిసరమే సంస్కృతి, హెర్కోవిట్స్. 29, సమాజంలో ఒక సభ్యుడిగా మనిషి సంపాదించుకున్న విజ్ఞానం, విశ్వాసం, కళ, నీతి, సూత్రాలు, న్యాయం, ఆచారాలు, అలవాట్లు మొత్తాన్ని సంస్కృతి అంటారు, ఐబి టేలర్. ఈ టైలర్ లాగా టేలర్ కూడా ఎక్కువ పదాలు ఇచ్చాడు. 30వది, ఎవరైతే ఒత్తిడులు తట్టుకునే సామర్థ్యం కలవారో వారే భావోద్వేగ పరిపక్వత కలవారు. ఇక్కడ రెండు కలవారులు వచ్చింది కాలే, రెండు కలవారులు కాలే, ఇది కోడ్వర్డు. 31వది, మానవ మనుగడకు మూలము మన ఆలోచనలే, డెకార్టే. మానవ మనుగడకు మూలము మన ఆలోచనలే, డెకార్టే. 32, సృజనాత్మకత అనగా ఏదైనా కళ, భాష, సంగీతము లేక శాస్త్ర జ్ఞానపరంగా జరిగే నూతన ప్రక్రియ, హచ్చిన్సన్. అంటే ఇక్కడ సృజనాత్మకత గురించి అయితే హచ్చిన్సన్ కళ, భాష, సంగీతం అనే మూడు శాస్త్ర జ్ఞానపరం అవి ఉపయోగించాడు. 33, సృజనాత్మకత ఆలోచన అనగా సంబంధిత కారకాలను కొత్తగా ఉపయోగపడే విధంగా అవసరాలకు అనుగుణంగా రూపొందించబడే ఆలోచన మెడ్విక్. సృజనాత్మకత ఆలోచన అనగా సంబంధిత కారకాలను కొత్తగా ఉపయోగపడే విధంగా అవసరాలకు అనుగుణంగా రూపొందించబడే ఆలోచన అని చెప్పింది మెడవిక్. 34వది, వ్యక్తి ఆలోచనలే కొత్త సంబంధాలను చూపి వాటిని వ్యక్తపరచుటయే సృజనాత్మకత అని చెప్పినది చాప్లిన్. 35, ప్రజ్ఞా సామర్థ్యాలు, మూర్తిమత్వ లక్షణాలు మరియు సమస్య పరిష్కార లక్షణాల కలయికయే సృజనాత్మకత అని చెప్పినది అసుబెల్. అసుబెల్ మూడు రకాలవి కలిపాడు. మనకి వాటర్ బెల్ 3 సార్లు ఉన్నట్టు ఈయన 3 రకాలు కలిపాడు అసుబెల్. 36వది, ప్రతీకాత్మక ప్రక్రియలను ఉపయోగించి వ్యక్తి సర్దుబాటు చేసుకునే సామర్థ్యమే ప్రజ్ఞ. ప్రతీకాత్మక ప్రక్రియ ఎడ్వర్డ్. 37, ఒక నిర్దిష్ట దిశలో ఆలోచనతో ఆత్మవిమర్శతో సర్దుబాటు చేసుకోగలిగే శక్తి ప్రజ్ఞ. ఆలోచన, ఆత్మవిమర్శ బీనే మొట్టమొదటి ప్రజ్ఞ పరీక్ష ఈయన. 38, కొత్త సమస్యలకు పరిస్థితులకు అనుగుణ్యతను పొందే సామాన్య మానసిక శక్తియే ప్రజ్ఞ. కొత్త సమస్యలు పరిస్థితులు స్టెర్న్. 39వది, అమూర్త చింతనానికి కావలసిన సామర్థ్యం ప్రజ్ఞ మెక్డొగాల్. అమూర్త చింతనానికి కావలసిన సామర్థ్యం ప్రజ్ఞ మెక్డొగాల్. నెక్స్ట్ 40వది, అమూర్త ఆలోచన శక్తియే ప్రజ్ఞ టెర్మన్. అమూర్త ఆలోచన శక్తియే ప్రజ్ఞ టెర్మన్. అక్కడికి ఇక్కడ చిన్న తేడా ఉంటుంది. 41, తన గ్రాహ్యక శక్తిని వ్యక్తపరిచే అతీత శక్తియే ప్రజ్ఞ గాల్టన్. ఇది నేను ఆల్రెడీ బిట్ రూపంలో కూడా ఇచ్చాను. తన గ్రాహ్యక శక్తిని, గ్రాహ్యక శక్తి గాల్టన్ వ్యక్తపరిచే అతీత శక్తియే ప్రజ్ఞ గాల్టన్. 42, పరస్పర సంబంధాలు చూడగలిగే అంతర్గత శక్తియే ప్రజ్ఞ. పరస్పర స్పియర్ మ్యాన్. ఇక్కడ సా కింద పావత్తు, స్పియర్ మ్యాన్ కూడా సా కింద పావత్తు. నేనైతే ఆ కోడ్ గుర్తుంచుకున్నాను. 43, అభ్యసించడానికి దోహదపడే సామర్థ్యాల సంయుక్త నిర్వహణే ప్రజ్ఞ. అభ్యసించడానికి దోహదపడే సామర్థ్యాల సంయుక్త నిర్వహణే ప్రజ్ఞ గేట్స్. 44, సర్దుబాటు, సాంఘిక విలువలు, సృజనాత్మకత లక్షణాలు గల కృత్యాలను చేసే వ్యక్తితో గల సామర్థ్యమే ప్రజ్ఞ. సర్దుబాటు సా, సాంఘిక విలువలు సా, సృజనాత్మకత సా, ఈ మూడు సాలు కలిపి స్టొడార్డ్ సా. 45, అభ్యసనం అంటే అనుభవం, శిక్షణ ద్వారా ప్రవర్తనలో మార్పు జరిగే చర్య హిల్గార్డ్ హంటరు. ప్రవర్తనలో మార్పు జరిగే చర్య. 46, పునర్బలనం చెందిన ఆచరణ వలన ప్రవర్తనా రీతిలో ఏర్పడే దాదాపు శాశ్వతమైన మార్పు అభ్యసనం డెసికో మరియు క్రాఫర్డ్. పునర్బలనం, ఆచరణ, ప్రవర్తనలో దాదాపు శాశ్వత మార్పు డెసికో క్రాఫర్డ్. 47, అభ్యసనం అంటే అనుభవం ద్వారా, శిక్షణ ద్వారా ప్రవర్తనలో వచ్చే మార్పు గేట్స్. ఇక్కడ 45, 47 చిన్న తేడా. మార్పు జరిగే చర్య హిల్గార్డు హంటరు, ప్రవర్తనలో వచ్చే మార్పు గేట్స్. ఆ రెండు గుర్తుంచుకుంటే కన్ఫ్యూజ్ లేకుండా ఇక్కడ బిట్ని ఆన్సర్ చేయగలము.
48వది, అభ్యసనం అనేది ప్రవర్తనా శక్తి సామర్థ్యంలో సర్వసాధారణమైన దాదాపు శాశ్వత మార్పు. సర్వసాధారణమైన దాదాపు శాశ్వత మార్పు కింబ్లే. 49, అభ్యసనం అనేది ప్రవర్తనలో ప్రవర్తనా శక్తి సామర్థ్యంలో ఇంచుమించు శాశ్వత మార్పు హెర్బన్ హాన్. ఇంచుమించు శాశ్వత మార్పు అనేది హెర్బన్ హాన్. 50, గత అనుభవాలను మెదడులో స్థిరీకరింపజేసి మనకు అవసరమైనప్పుడు వాటిని చేతనంలోకి తీసుకురాగలిగిన శక్తియే స్మృతి అంటారు. రైబర్న్. రీరైటింగ్ లాగా రీబర్న్, రీరైటింగ్, గత అనుభవాలు, లాస్ట్ పాస్ట్ కాబట్టి రైబర్న్ గత అనుభవాలు, అది గుర్తుంచుకుంటే చాలు. ఇవి ఫ్రెండ్స్ సైకాలజీలో టాప్ 50 నిర్వచనాలు. ఇంకా మరి 40, 30 ఉన్నాయి. అవి కూడా పార్ట్ 2లో మీకు దాదాపుగా అందించడానికి నా వంతు ప్రయత్నిస్తాను.